ఇరవై ఐదవ వచనాన్ని కూడా మనం చూసుకుంటే, దేవుని వాక్యమును అనగా యుగములను ఆ తరములను మరుగు చేయబడి ఉన్న ఆ మర్మములను సంపూర్ణముగా ప్రకటించుటకు నీ నిమిత్తము నాకు అప్పగింపబడిన దేవుని ఏర్పాటు ప్రకారము నేను ఆ సంఘమునకు ప్రశ పరిచారకుడనై అయితిని.
దేవు యుగములలోను తరములలోను మరుగు చేయబడి ఉన్న మర్మమును సంపూర్ణంగా ప్రకటించుటకు మీ నిమిత్తము నాకు అప్పగింపబడిన దేవుని ఏర్పాటు ప్రకారము నేను ఆ సంఘమునకు పరిచారకుడనైతిని.
దేవునికి స్తోత్రము. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ప్రియమైన దేవుని సంఘమా, ఈడ దేవుని యొక్క వాక్యము ఏమని సెలవిస్తుందంటే, ఈడ నా యొక్క అంశము ఒకసారి మనం పరిశీలన చేస్తే, అంశము ఏంటనగా మనము దేని ముందు సంతోషించాలి, మనము దేని ముందు సంతోషించాలి. కానీ ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ముందుగా మనం దేని ముందు సంతోషించాలి చెప్పండి? ఇక్కడ ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఆ ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుతున్న శ్రమలలో ముందు ఆనందించుతున్నానంట. దేవునికి స్తోత్రము. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ప్రియమైన దేవుని సంగమా, ఇక్కడ కొలొస్సయులకు రాసిన అనగా పౌలు దేవుడు పడ్డ శ్రమల కంటే తన శ్రమను జ్ఞాపకం చేసుకుంటున్నాడంట. దేవునికి స్తోత్రము. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమని జ్ఞాపకం చేసుకుంటున్నాడంటే, ఇక్కడ ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుతున్న శ్రమలో ఎంతో సంతోషించుచున్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరి కొరకు అనుభవిస్తున్న శ్రమలలో అంటే ఈ యొక్క సంఘము కొరకు అనుభవిస్తున్న శ్రమలకి ఆ యొక్క పౌలు ఏం చేస్తున్నాడంటే ఆనందిస్తున్నాడంట, అంటే సంతోషిస్తూ ఉంటున్నాడు. అందుకే ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే శ్రమల యందు సంతోషించాలి అంటున్నాడు. మనకు శ్రమ వచ్చిందంటే మనం బాధపడుతూ ఉంటాం, మనకు శ్రమ వచ్చిందంటే మనం దుఃఖపడుతూ ఉంటాం. కానీ ఇక్కడ దేవుని యొక్క బైబిల్లో ఏమని సెలవిస్తుంది అనగా, శ్రమలలోనే సంతోషము ఉన్నది. దాన్ని బట్టి నువ్వు సంతోషించాలి తప్ప, దాన్ని బట్టి నువ్వు ఆనందించాలి తప్ప, దేని నిమిత్తమునైనా నువ్వు బాధపడకూడదు అంటున్నాడు ఇక్కడ. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఇక్కడ దేవుని అంటే సంఘము అనగా ఆ సంఘము అను ఆయన శరీరము కొరకు క్రీస్తు పడి ఉన్న పాట్లలో కొంతైనను వాటి యందు నేను నా వంతు నా శరీరము సమర్పించుకున్నాను.
నా శరీరము సంపూర్ణంగా
అంటే ఏం చేస్తున్నాడు ఇక్కడ?
సంపూర్ణంగా చేసుకున్నాను.
పూర్తిగా దేవునిలోనికి తన శరీరాన్ని సంపూర్ణం చేసుకుంటున్నాడు. అంటే ఇక్కడ శ్రమలు వచ్చి ఉన్నది కదా, శ్రమలు వచ్చి ఉన్నాయి కదా అని నేను శ్రమల్లోనే ఉంటున్నాను, ఎప్పుడు నాకు శ్రమేనా అని నువ్వు అనుకోవచ్చు. కానీ ప్రియులారా, శ్రమ అనగా మనకి సంతోషం అనేది కలుగుతూ ఉన్నదంట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నీకు శ్రమ వస్తుందంటే, నీకు శ్రమ కలుగుతుందంటే, నీకు శ్రమ దేవుని ఎదుట అది నీకు వస్తుందనగా నువ్వు ఎందుకు భయపడాలి? నువ్వు ఎందుకు బాధపడాలి? ఆ శ్రమ ద్వారా నువ్వు సంతోషముగా ఉండవచ్చు కదా. ఆ శ్రమ ద్వారా నువ్వు ఆనందపడవచ్చు కదా. ఆ శ్రమ ద్వారా నువ్వు సంతోషముతో దేవుని ఎదుట అది నువ్వు నిలబడి ఉండొచ్చు కదా. కానీ మనం ఏం చేస్తున్నామంటే శ్రమ రాగానే మనం బాధలోనికి గురవుతున్నాం, దుఃఖములోనికి నువ్వు గురవుతున్నావు.
శ్రమ
శ్రమ రాగానే నీ ఆలోచన ఎటు పోతుందంటే ఈ శ్రమ నాకే రావాలా అన్న ఆలోచనలోనే నువ్వు డిప్రెషన్లోకి పోతున్నావు. కానీ దేవుని యొక్క వాక్యాన్ని ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకున్నట్లయితే, దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు ఒకసారి ధ్యానించినట్లయితే, దేవుని యొక్క మాటను ఒకసారి పరిశీలించినట్లయితే, శ్రమ వచ్చినా కానీ నువ్వు సంతోషించి ఉండాలని దేవుని యొక్క వాక్యం గట్టిగా సెలవిస్తూ ఉన్నది. ఎందుకనగా దేవుని యొక్క మాట అనేది నీకు శ్రమల నుండి ఆనందము అనగా శ్రమల నుండి సంతోషము నీకు కలుగునంటున్నాడు. కానీ దేవుడు ఆ శ్రమ నీకు శాశ్వతముగా ఉంటదని దేవుడు చెప్పలేదు కదా. శ్రమ అనేది నీకు కొద్దిసేపే, అనగా ఒక రెండు లేక మూడు లేకపోతే వారం రోజులు ఉంటది ఆ శ్రమ, తర్వాతకి ఉండదు ఆ శ్రమ, మనలో ఉండదు. అందుకే దేవుని యొక్క వాక్యము సెలవిచ్చినట్టుగా శ్రమలో నీకు సంతోషము కలుగునంటున్నాడు, శ్రమలో నీకు వే అంటే బాధ కలుగునంటున్నాడు. కానీ బాధ ఎందుకు నువ్వు బాధపడాలి?
దేని కొరకు నువ్వు బాధపడాలి? దేని కొరకు నువ్వు చింతపడాలి? దేని కొరకు నువ్వు ఆనందమును విడిచిపెట్టి, సంతోషమును విడిచిపెట్టి నీ పిల్లల సంతోషాన్ని పోగొడుతున్నావు, నీ కుటుంబ సంతోషాన్ని నువ్వు పోగొడుతున్నావు? దేని కొరకు నువ్వు అంతగా శ్రమలో నువ్వు దుఃఖిస్తున్నావు? అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, దేవుని యందు నువ్వు శ్రమలో.